Jaganmohan Reddy గారు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు రాజకీయాల మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ పార్టీ నాయకులు ఎంతవరకు రాజకీయ కార్యకలాపాల్లో పాలు పంచుకున్నారో తెలియదు. కానీ వాళ్ళ అధికారం నుంచి దిగిపోయిన తర్వాత 2024 ఎన్నికల్లో కేవలం 11 సీట్లకే పరిమితమైన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాజకీయంగా చాలా కసిగా అనిపిస్తూ ఉంది. ఏ స్థాయిలో అంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏదైనా కార్యక్రమానికి పిలిపించినప్పుడు ఫస్ట్లో జగన్ గారి దృష్టిలో పడాలి అని జగన్ గారి అటెన్షన్ కోసం అని చెప్పి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చేవాళ్ళేమో. ఇప్పుడు ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా జగన్ దృష్టిలో పడుతున్నామా పడట్లేదు ఈ కథ అంతా పక్కన పెట్టండి. ఏ కార్యక్రమాన్ని చేపట్టినా క్షేత్రస్థాయి నుంచి కూడా క్యాడర్ చాలా చాలా యాక్టివ్గా చాలా కసిగా ఆ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల్లో ఉన్నారు. ఆయన విదేశాల్లో ఉన్నా కూడా ఆయన ఆబ్సెన్సీలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నకిలీ మద్యం మీద కానీ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్కి ఇవ్వడాన్ని వ్యతిరేకించుకుంటూ కానీ, కోటి సంతకాల కార్యక్రమం అనే దాంట్లో కానీ, నియోజకవర్గాల్లో వాళ్ళు చేస్తున్న కొన్ని నిరసన కార్యక్రమాలు కానీ ఎక్కడే కూడా తగ్గట్లే. పైపెచ్చి ఇప్పుడు జగన్ విదేశాలకు వెళ్ళిన తర్వాత ఇంకొంచెం పెరిగినట్లు కనిపిస్తూ ఉన్నాయి క్షేత్రస్థాయిలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ మార్పు దేనికి సంకేతమో తెలియదు కానీ జగన్ అందుబాటులో లేనప్పుడు కూడా, విదేశాల్లో టూర్లో ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. చివరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ వైకాపా శ్రేణులు చేస్తున్నటువంటి విమర్శలు వాళ్ళ కార్యక్రమాల మీద తను ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాల్సి వస్తుంది, తాను కూడా రిప్లై ఇవ్వాల్సిన పరిస్థితి జగన్ లేకున్నా కూడా. వైసీపీలో ఇంత స్ట్రాంగ్గా కార్యక్రమాలు రూపకల్పన జరగడం, నిర్వహించడం అండ్ పైపెచ్చు వైసీపీలో యాక్టివ్గా ఉన్న కొందరు పార్టీ అధినాయకత్వం దగ్గర తీసుకెళ్ళి వీళ్ళే కొన్ని ప్రణాళికలు చెబుతూ ఉన్నారు, కొన్ని కార్యక్రమాలు చేపడదామని. పార్టీ అధిష్టానం కూడా సరే ఈ కార్యక్రమాన్ని నువ్వే ముందు నడిపించు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అని చెప్పి కొన్ని బాధ్యతలుగా అప్పగెడుతూ పోతూ ఉన్నారు. క్షేత్రస్థాయి వరకు ఎక్కడికక్కడ కమిటీలు వేసుకున్నారు. ఆ కమిటీలో ఎవరికి వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకుని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. జగన్ యూరోప్ పర్యటన, లండన్ పర్యటనలో ఉన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక రేంజ్లో రాజకీయం చేస్తూ ఉన్నాయి, ఒక రేంజ్లో స్పందిస్తూ ఉన్నారు, ఒక రేంజ్లో ఆందోళనలు, ఒక రేంజ్లో నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు.
నెక్స్ట్ అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వస్తుంది, అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు గుర్తింపు ఉంటుంది అని చెప్పి భావిస్తూ ఉన్నారా? ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద క్షేత్రస్థాయిలో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. సో ఇటువంటప్పుడు మనం పనిచేస్తే ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది అని చెప్పి రకరకాల కారణాలతో ఆలోచిస్తున్నారేమో తెలియదు. కానీ కింది స్థాయి నుంచి బట్ కసి అయినా చాలా కమిటెడ్గా వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉండడమైనా, జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో లేకున్నా కూడా వాళ్ళు బ్రహ్మాండంగా రాజకీయాలు క్షేత్రస్థాయి నుంచి కనుక ఎగ్జిక్యూట్ చేస్తూ ఉండడమైనా, ఇంతకుముందు వైసీపీలో మనం చూడని పరిణామాలు ఇవన్నీ కానీ ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని నిర్బంధాలు చేసినా, ఏం చేసినా కూడా వాళ్ళైతే వెనక్కి తగ్గడం లేదు.